Welcome to Agmarks. ఇండియాలో కూరగాయల పెంపకం సుమారు 11.24 మిలియన్ హెక్టార్ల విస్తీర్ణంలో సాగవుతూ ఏటా 212.91 మిలియన్ మెట్రిక్ టన్నుల ఉత్పత్తితో ప్రపంచ దేశాలలో కూరగాయల ఉత్పత్తిలో భారత్ రెండవ స్థానంలో నిలుస్తుంది. మారుతున్న ఆహారపు అలవాట్లు, కూరగాయల్లో ఉన్న పోషక విలువలపై ప్రజలకు అవగాహన పెరగడంతో రోజువారీ ఆహారంలో కూరగాయల వినియోగం పెరుగుతుంది. అయితే ఆరోగ్య పరిశోధనల ప్రకారం ప్రతి వ్యక్తి రోజుకు సగటున 200 గ్రాముల కూరగాయలు మాత్రమే తీసుకుంటున్నాడు. అవసరమైన మోతాదుతో పోలిస్తే ఇంకా దాదాపు 100 గ్రాముల కొరత ఉంది. ఈ లోటును భర్తీ చేయాలంటే దేశంలో కూరగాయల ఉత్పత్తి, ఉత్పాదకత, నాణ్యతను మరింత పెంచాల్సిన అవసరం చాలా ఉంది. ప్రస్తుతం నాణ్యత లేని విత్తనాలు, శాస్త్రీయ పద్ధతిలో నారు పెంచకపోవడం, తక్కువ దిగుబడి ఇచ్చే రకాలు, సరైన యాజమాన్య పద్ధతులు పాటించకపోవడం వంటి కారణాల వల్ల కూరగాయల సాగులో అనేక లోపాలు కనిపిస్తున్నాయి. ఏ పంటకైనా మంచి దిగుబడి రావాలంటే ముందుగా నాణ్యమైన విత్తనాల ఎంపిక మరియు ఆరోగ్యవంతమైన నారు తయారీ ఎంతో కీలకం. టమోటో, వంగ, మిరప, క్యాప్సికమ్, క్యాబేజీ, కాలీఫ్లవర్, ఉల్లి వంటి కూరగాయలు ముందుగా నారును పెంచి తర్వాత పొలంలో నాటాలి. సాధారణంగా రైతులు పొలంలోనే ఒక మూల బెడ్డులపై నారును పెంచుతారు. కానీ అకస్మాత్తుగా వర్షాలు పడటం, పశువులు నారుమడిని పాడు చేయడం, కీటకాలు, తెగుళ్ల దాడి ఎక్కువగా ఉండడం వల్ల ఈ పద్ధతిలో నాణ్యమైన నారు అన్ని పరిస్థితుల్లో అందుబాటులో ఉండకపోవచ్చు. దీనివల్ల రైతులు అనేక రకాల నష్టాలను ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యలను అధిగమించి ఎలాంటి పరిస్థితుల్లోనైనా నాణ్యమైన నారును పొందేందుకు ఉపయోగపడే శాస్త్రీయ పద్ధతే ప్రోట్రే నర్సరీ విధానం. ప్రోట్రేల్లో నారును షెడ్ నెట్ కింద పెంచడం వల్ల మొక్కలు చీడపీడల నుంచి రక్షణ పొందుతాయి. పూర్తిగా క్రిమిరహితంగా తయారు చేసిన కోకోపిట్, పెర్లైట్, వెర్మికులైట్ వంటి పదార్థాల్లో విత్తనాలను నాటడం వల్ల హానికరమైన క్రిములు విత్తనాలను పాడు చేయలేవు. ఒక్కో భాగంలో ఒక్కో విత్తనం నాటడం వల్ల నీరు, వెలుతురు కోసం మొక్కల మధ్య పోటీ ఉండదు. అందువల్ల ప్రతి మొక్క ఆరోగ్యంగా ఎదుగుతుంది మరియు వేర్ల వ్యవస్థ బలంగా తయారవుతుంది. మొలక శాతం ఎక్కువగా ఉండడంతో విత్తన ఖర్చు కూడా తగ్గుతుంది. ప్రోట్రేల్లో నారు నిర్వహణ చాలా సులభం. మొక్కలను ట్రేలతో పాటు సురక్షితంగా రైతులకు అందించవచ్చు. దీనివల్ల నాటే సమయంలో మొక్కలకు నష్టం జరగదు మరియు పొలాల్లో త్వరగా నాటడం వల్ల త్వరగా ఉత్పత్తి దశకు చేరుకుంటాయి. ప్రోట్రే నారుమడి తయారీకి ముందుగా ట్రేలను 0.3 గ్రాముల శిలీంద్ర నాశిని లీటర్ నీటితో కలిపి శుభ్రం చేసి తర్వాత కోకోపిట్ లేదా మట్టి మిశ్రమంతో నింపాలి. కోకోపిట్లో ఇప్పటికే 30 నుంచి 40% తేమ ఉండడం వల్ల వెంటనే నీరు ఇవ్వాల్సిన అవసరం ఉండదు. ఒక్కో భాగంలో చిన్న గుంట వేసి విత్తనాలు నాటిన తర్వాత ట్రేలను 10 చొప్పున ఒకదానిపై ఒకటి అమర్చి ప్లాస్టిక్ కవర్లో 3 నుంచి 4 రోజులు కప్పాలి. దీనివల్ల ఉష్ణోగ్రత, తేమ పెరిగి విత్తనాలు త్వరగా మొలకెత్తుతాయి. 4 రోజుల తర్వాత కవర్ తీసేసి షెడ్ నెట్ కింద ప్లాస్టిక్ షీట్ మీద ట్రేలను 2 వరుసలుగా అమర్చాలి. ఇలా చేయడం వల్ల వేర్లు భూమిలోకి వెళ్లకుండా ఉంటాయి. ప్రతిరోజు నీరు అందించాలి. మొక్కల ఎదుగుదల కోసం 3 గ్రాముల ఎరువును 1 లీటర్ నీటిలో కలిపి నాటిన 12 నుంచి 15 రోజుల తర్వాత ఇవ్వాలి. చీడపీడల నియంత్రణకు నాటిన 7 నుంచి 10 రోజుల తర్వాత చీడపీడల నియంత్రణకు నాటిన 7 నుంచి 10 రోజుల తర్వాత డైమిథోయేట్ 30 EC 0.25% లేదా మైనోక్రోటోఫాస్ 36 SL 0.03% పిచికారీ చేయాలి. అలాగే పొలంలో నాటే ముందు 7 రోజులకు ఇదే విధంగా పిచికారీ చేయాలి. వర్షం లేదా మంచు నుంచి నారుమడిని కాపాడేందుకు వెదురుతో అర్ధచంద్రాకారం టన్నెల్ ఏర్పాటు చేసి అవసరమైనప్పుడు పాలిథిన్ కవర్ వేయాలి. ఈ విధంగా నారు సాధారణంగా 20 నుంచి 25 రోజుల్లో సిద్ధమవుతుంది. ఉల్లి నారు మాత్రం 40 నుంచి 45 రోజుల్లో తయారవుతుంది. షెడ్ నెట్ ఏర్పాటు చేయడం కూడా సులభం, ఖర్చు కూడా తక్కువగా ఉంటుంది. అలాగే ప్రోట్రేలు రైతులకు అందుబాటు ధరల్లో మార్కెట్లో లభిస్తున్నాయి. అనేక పరిశోధనల ప్రకారం నాణ్యమైన విత్తనాల ఎంపిక మరియు శాస్త్రీయ పద్ధతిలో నారు పెంపకం ద్వారా కూరగాయల దిగుబడి 20 నుంచి 25% వరకు పెరుగుతుంది. కాబట్టి రైతులు ఈ శాస్త్రీయ విధానాన్ని అనుసరించి నారు పెంచితే అధిక దిగుబడులు, మంచి లాభాలు పొందవచ్చు.